20,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు గ్రామ రెవెన్యూ అధికారి పట్టుబడ్డాడు. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం పెదనందిపల్లి గ్రామానికి చెందిన ఎస్ అమ్మతల్లి నాయుడు బావకు చెందిన వ్యవసాయ భూమిని రెవెన్యూ రికార్డులలో మ్యూటేషన్ చేసి ఈ పాస్ బుక్ మంజూరు చేసేందుకు ఎం అలమంద గ్రామ సచివాలయంలో గ్రామ రెవెన్యూ అధికారి చుక్క సూర్యనారాయణ అమ్మతల్లి నాయుడు వద్ద నుండి 20,000 లంచంగా డిమాండ్ చేశారు. దీనిపై ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశారు. సదరు గ్రామ రెవెన్యూ అధికారి ఆ లంచం డబ్బులను ఫిర్యాదుదారుడి వద్ద తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని అరెస్ట్ చేశారు.
చేస్తున్నారు గ్రామ సచివాలయంలో. సదరు విఆర్ఓ ఈరోజు 20,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మాకేంటంటే ఈ పెదనందిపల్లి గ్రామానికి చెందినటువంటి కంప్లైంట్ వచ్చి మా కంప్లైంట్ చేశారు. ఏమని, వాళ్ళ తాలూకా బ్రదర్ ఇన్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మ నాన్నగారు చనిపోయారు. అంటే కంప్లైంట్ తాలూకా మేనమామ, అత్తగారు, అత్తయ్య గారు చనిపోయారు. వాళ్ళ అబ్బాయికి వాళ్ళ తాలూకా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తి ఏదైతే ఉందో సర్వే నంబరు 210 10లో 2, ఇది ఎమ్మన్నమంద గ్రామానికి సంబంధించింది.